హెల్మెట్ ధరించనిదే పెట్రోల్ బంక్లో నో పెట్రోల్ అంటూ నిర్వాహకులు తేల్చి చెప్తున్నారు. తిరుపతిలో నో హెల్మెట్ నో పెట్రోల్ నిబంధనతో తిరుపతి పోలీసు శాఖ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో పెట్రోల్ బంకుల్లో కొన్ని ప్రాంతాలలో హెల్మెట్ లేకపోతే పెట్రోల్ పట్టబోమని పెట్రోల్ బంక్ సిబ్బంది తెలియజేస్తున్నారు. ఇటు తిరుపతి అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద హెల్మెట్ ధరించని ద్విచక్ర వాహనదారులకు తిరుమల ట్రాఫిక్ పోలీసులు చలానాలు విధిస్తున్నారు. కాగా అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద హెల్మెట్ ధరించాలని ద్విచక్ర వాహనదారులను తిరుమల పోలీసులు ప్రాధేయపడుతున్నారు. హెల్మెట్ ధరించని భక్తులకి హెల్మెట్ వేసుకునేలా దండం పెడుతూ వినూత్న రీతిలో తిరుమల పోలీసులు అవగాహన కల్పిస్తున్నారు. ప్రతి ఒక్కరూ భక్తునికి దండం పెడుతూ దయచేసి హెల్మెట్ వేసుకుని మీ ప్రాణాలను కాపాడుకోవాలని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు కానివ్వండి.